హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నాకు కూడా తెలక అడుగుతా. అత్తగారింటికి పోయి నాకు అత్త ఇలువ ఇత్తలేదు, మామ ఇలువ ఇత్తలేడు, బామ్మారిది దేక్తలేడు, బామ్మారిది పెళ్ళాం కాంతలేదు అని మాకు ఇలువ ఇత్తలేరని చెప్పి ఒకడు ఒకడు అలుగుతాడు చూడు. ఈ అలుగుడు ఎందుకబ్బా? ఇలువ అనేది ఒకడు ఇస్తే మనకు వస్తుందా? పైసలు పెట్టి కొనుక్కుంటే సేపాయి వస్తుందా? లేకపోతే సేపాయి తెచ్చుకుంటే వస్తుందా? పైసలు పెట్టి కొనుక్కుంటే వస్తుందా? ఇలువ అనేది ఒకడు ఇవ్వాలనా మనకు? అత్తగారింటికి పోతే ఒకడు ఇలువ ఇచ్చుడుతో మనకేం పని? అల్లుని కదరు ఉండాలి. అల్లుని కదరు ఎట్లుంటుంది? మాట మాట్లాడితే మాట పొల్లువ్వకుండా మాట్లాడాలి. మాట పొల్లువ్వకుండా మాట్లాడితే, మాట పొల్లువ్వకుండా మాట్లాడితే అల్లునికి ఇలువ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు రుబాబు దెంగితే ఇలువ ఉండదు. చేసుకున్న పెళ్ళాన్ని మంచిగా చూసుకుంటే అత్తగారు ఇలువ ఇస్తారు. పెళ్ళాన్ని మంచిగా చూసుకోకపోతే అత్తగారు ఎట్లా ఇలువ ఇస్తారే? అందుకే అల్లుడికి అత్తగారు ఇలువిచ్చుడు సేపై తెచ్చుకునుడు కాదు ముచ్చట. ఏదైనా కూడా మనం కాపాడుకుంటే మన మాట తీరు విధానం నడవడిక దాన్ని బట్టే ఇలువ ఉంటుంది. ఏ ఇలువైనా కూడా మా అత్త దేక్తలేదు, మా మామ దేక్తలేడు, నా బామ్మర్ది కాంతలేడు, ఏడికెళ్ళి కాంతలే? మనమే లెక్క మీద లేకపోతే మనం అంకర్ నడతాం కానీ అత్తగారిని చక్కగా నడవమంటే నడతారా? అత్తగారు ఎందుకు చక్కగా నడతారు? మనం చక్కగా ఉండాలా, అత్తగారు చక్కగా ఉండమనాలి. గది అల్లుని ఇలువ అంటే. అల్లుని ఇలువ అయినా నడవడికని బట్టి, మాటను బట్టి, తీరును బట్టి కదరు. అల్లుడు అత్తున్నాడే గజ్జ గజ్జ అనకాల అత్త కానీ మామ కానీ ఆ తీరును కాపాడుకోవాలి, ఆ మాట నిలబెట్టుకోవాలి. మన నడక చక్కగా లేక అత్తగారి మీద ఎడితే ఏమవుతుంది అన్న? ఏదన్నా కానీ అల్లుని ఇలువ ఉండాలంటే మన మాట ఫస్ట్ పర్ఫెక్ట్ ఉండాలి.